హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎర్టిగా మారుతి ఎర్టిగా రెండు వేల పదిహేను మోడల్ అండి. పదిహేను మోడల్ ZDI vehicle. ఇది వచ్చేసి ZDI vehicle. నిన్న నైటే వచ్చింది ఇది వెహికల్ వచ్చేసి. ఇంతకుముందు మూడు నాలుగు బండ్లు కూడా అమ్మినాము. ఈ ఇది వచ్చేసి రాత్రి వచ్చింది. తక్కువ తక్కువ బడ్జెట్, ఏంటంటే కొంతమంది తక్కువ బడ్జెట్ అడుగుతున్నారు కాబట్టి ఇది తీసుకొచ్చినామని. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ వచ్చేసి అలయ్ వీల్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది. ఇది వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. మీరు కావాలంటే వెహికల్ అనేది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. మీకు లోన్ కావాలన్నా కూడా దాదాపుగా వచ్చి ఒక నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మేము ఇంతకుముందు చేయించినాము, అందుకే చెప్తానా, నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుంది. మీరు ఖాళీ ఒక ఎనభై వేలు తెచ్చుకుంటే, డెబ్బై ఎనభై వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. ఈ వెహికల్ మీద లోన్ కూడా అయిపోతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి కూడా వెహికల్ అయినా చెక్ చేసుకొని, మీకు నచ్చితేనే వెహికల్ అయినా తీసుకొని. వెహికల్ వచ్చేసి ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఇది వచ్చేసి మీకు మీకు లోన్ కావాలన్నా కూడా తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా మీ సిబిల్ బాగుంటే లోన్ కూడా మేమే చేయించుతామని. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి, మా మీకు అనుకున్న రేటుకు మేము అమ్మిచ్చి మీ వెహికల్ అన్నది మీకు డబ్బులు అన్నది ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి ఇంకేమన్నా మీకు డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తాను. రెండు వేల పదిహేను మారుతి ఎర్టిగా ZDI vehicle అండి. ఇంకేమైనా డౌట్ ఉంటే నంబర్లో కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్క ఉంటాయని. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా రైట్.